కంట్రోలింగ్ ఎలా తెలుస్తుందంటే మనకు ఈ పక్క మొక్క ఏదైతే ఉందో ఈ పక్క మొక్కకు వైరస్ అనేది లేదు, పక్క మొక్కకి క్లియర్గా ఉంది అన్నట్లు. సో లీవ్స్ కానీ ఇక్కడ మనకి ఏదైతే ఉందో ఆకు అనేది చాలా ఫ్రెష్గా ఉంది. రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. సో నేను MV Agrotech అనే కంపెనీలో రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇవాళ మనము కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలము గోనెగండ్ల విలేజ్ మన ఫార్మర్ సూరి గారితో ఉన్నాం మనము. నమస్కారం సూరి గారు.
నమస్తే సార్.
సో మనం ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేస్తున్నారు?
మేము రెండున్నర ఎకరాలు చేస్తాం సార్.
రెండున్నర ఎకరాలు మిరప సాగు చేస్తున్నారు. సో మన మందులు మీరు ఇవి ఇంతకుముందు ఏమన్నా వాడడం జరిగిందా?
లేదు సార్, ఈ ఈ ఈ ఇప్పుడే వాడినాం సార్. ఈ సంవత్సరం వాడినాం.
ఈ సంవత్సరం వాడారు. ఈ మందులు మీరు ఎందుకు వాడారు అసలు?
ఈ మందులు వైరస్ ఎక్కువ అవుతుంటే ఇచ్చినారు సార్ మాకు.
వైరస్ ఎలా ఉండింది మీకు? ఫస్ట్ ఎలా ఉండింది వైరస్?
ఫస్ట్ వైరస్ ఇలా ఉన్నింది సార్. ఫస్ట్ ఇలా ఉన్నింది సార్ వైరస్.
ఓకే, సో అందుకోసమని మీరు వాడడం జరిగింది అన్నట్లు.
అవును సార్.
ఈ మందులు వాడిన తర్వాత ఏమైనా మీకు ఏమైనా కంట్రోల్ అనిపించిందా?
అవును సార్, కంట్రోల్ అనిపించింది.
ఈ మందు వాడిన తర్వాత మీకు కంట్రోల్ అనేది అనిపించింది.
అవును సార్.
సో మనం ఇక్కడ సూర్య గారు చెప్తున్నారు మనకు వైరస్ కోసం అన్నట్లు మనం ఇక్కడ వైరసాలు వన్ ఎయిటీ, అలాగే ఈ వైరసాలు వన్ ఎయిటీ సేఫ్ గార్డ్ అనేది ఎన్నిసార్లు స్ప్రే చేశారు ఈ మందు?
రెండు సార్లు వేసినాం సార్.
రెండు సార్లు స్ప్రే చేశారు. ఎన్ని రోజులు వ్యవధిలో చేశారు?
అవును, పదహైదు రోజులు వ్యవధిలో వేసినాం.
పదహైదు రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది మన సూర్య గారు చెప్తున్నారు ఫార్మర్. సో రెండున్నర ఎకరాలు మొత్తం స్ప్రే చేయడం. సో మనం ముందు వీడియోలు చూసుకున్నట్లుగా వైరస్ వచ్చిన తర్వాత మనం స్ప్రే చేయడం జరిగింది. వచ్చిన మొక్కకి మనము ఏదైతే ఉందో నైంటీ పర్సెంట్ అనేది ఇక్కడ క్లియరెన్స్ అనేది మనం బాగా చూసుకోవచ్చు. వీడియోలో కూడా మనం బాగా చూడొచ్చు ఇక్కడ. సో వచ్చిన మొక్క ఏదైతే ఉందో ఇక్కడ మనకి క్లియర్ గా ఇక్కడ మనకి లీవ్స్ అనేది కొత్త లీవ్స్ అనేది వస్తున్నాయి. యాజ్ యూజువల్ గా ఫ్లవర్ అనేది వస్తుంది. ఇంకొకటి కంట్రోలింగ్ ఎలా తెలుస్తుందంటే మనకు ఈ పక్క మొక్క ఏదైతే ఉందో ఈ పక్క మొక్కకు వైరస్ అనేది లేదు, పక్క మొక్కకి క్లియర్ గా ఉంది అన్నట్లు. సో లీవ్స్ కానీ ఇక్కడ మనకి ఏదైతే ఉందో ఆకు అనేది చాలా ఫ్రెష్ గా ఉంది. ఇక్కడ మనకు అబ్జర్వ్ చేసుకోవచ్చు, లీవ్ చాలా ఫ్రెష్ గా ఉంది, కొత్త చిగురు వస్తుంది, అలాగే మనకు ఫ్లవరింగ్ వస్తుంది. ఇక్కడ ఫ్లవర్ మనం బాగా అబ్జర్వ్ చేయొచ్చు, ఫ్లవర్ కూడా చాలా నీట్ గా ఉంది అన్నట్లు. ఈ ఫ్లవర్ కానీ ఇక్కడ కాయలు కానీ ఈ క్రాప్ సెట్టింగ్ కానీ అంతా బాగుంది అన్నట్లు. సో అదే విధంగా ఇటు సైడ్ ఈ మొక్క ఏదైతే ఉందో ఈ మొక్క కూడా కంట్రోల్లోనే ఉంది మనకు. ఈ మొక్క కూడా ఎక్కడ వైరస్ అనేది మనకు అటాక్ కాలేదు. ఈ మొక్కకు మధ్యలో వైరస్ వచ్చిన మొక్క కంట్రోల్ అయ్యింది, ఇది కూడా మనకి ఇప్పుకునింది. యాజ్ యూజువల్ గా ఈ పక్క మొక్కకి అలాగే ఈ పక్క మొక్క ఏదైతే ఉందో ఇది కూడా ఈ రెండు మొక్కలు అనేది మనకు వైరస్ అనేది అటాక్ కాలేదు, మీకు కంట్రోల్లో ఉంది.
అవును సార్, కంట్రోల్ ఉంది,
యాజ్ యూజువల్ గానీ స్ప్రే చేసిన తర్వాత మీకు ఆ వైరస్ అనేది కంట్రోల్లో ఉంది.
కంట్రోల్ ఉంది సార్.
మనకి స్ప్రే వచ్చిన మొక్కకి అలా పగిలింది రెండు సార్లు స్ప్రే చేయడం వల్ల, అలాగే ఈ పక్క మొక్కలకి ఏదైతే ఉందో అటాక్ అనేది కాలేదు అన్నట్టు.
అవును సార్. అవును సార్.
సో ఈ వైరస్ వైరసాలు వన్ ఎయిటీ అలాగే సేఫ్ గార్డ్ అనేది రెండు సార్లు స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ప్రతి ఒక్క రైతన్నంలో కూడా మన వచ్చిన వైరస్ ఏదైతే ఉందో వైరస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది. అలాగే పక్క మొక్కలు కూడా రాకుండా అలాగే యాజ్ యూజువల్గా కొత్త కాపు కొత్త పూతలు మంచిగా రావడానికి ఈ వైరసాలు వన్ ఎయిటీ అనేది బాగా మనకి తోడ్పడుతుంది. దీంతో పాటుగా ఈ సేఫ్ గార్డ్ అనే మందు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మీకు దోమ, పేను, నల్లి అన్ని రకాల రసం పీల్చే పురుగులు కూడా సంపూర్ణంగా నాశనం చేయబడతాయి. సో మీరు రైతులకు ఏం సజెస్ట్ చేస్తారు? ఈ మందు
ఇది కొట్టుకోవచ్చు సార్, ఒక రెండు సార్లు కొట్టుకోవచ్చు సార్.
రెండు సార్లు కొట్టుకోవచ్చు, పనితనం బాగుంటుంది.
అవును సార్, బాగుంది సార్, పనితనం బాగుంది.
Okay right. దీంతో పాటుగా ఈ అడ్వాన్స్ హండ్రెడ్ కూడా మీరు స్ప్రే చేయడం జరిగింది.
ఇది కానీ చేసిన సార్.
ఈ అడ్వాన్స్ హండ్రెడ్ యాజ్ యూజువల్గానే ఈ సమృద్ధి ఇవి రెండు కూడా మనం మన సూర్య గారు స్ప్రే చేయడం జరిగింది. ఈ అడ్వాన్స్ హండ్రెడ్ అనే మందు అలాగే ఈ సమృద్ధి అనే మందు. ఈ అడ్వాన్స్ హండ్రెడ్ అనేది ఏంటంటే దీంట్లో మనకు రిపెలెంట్స్ ఉంటాయి. యాజ్ యూజువల్గా ఇది మనకు ఒక ఫంగిసైడ్ లాగా యాజ్ యూజువల్గానే మనకు ఒక లార్విసైడ్ లాగా ఫంగిసైడ్ లాగా వైర్ సైడ్ లాగా అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ మందు. సో మనకి ఎర్లీగా వచ్చే చిన్న చిన్న క్యాటర్ పిల్లర్లు కానీ, దోమ, పేను, నల్లి, జీడ అన్నిటికీ అడ్వాన్స్గా పనిచేస్తుంది. అలాగే వైరస్ కూడా అడ్వాన్స్గా రాకుండా మనకు ఆపుతుంది అన్నట్లు ఈ అడ్వాన్స్ హండ్రెడ్ అనేది అంత పనితనం ఉంటుంది. అలాగే మనకు మొక్కకి దీన్ని ఎప్పుడైతే రెండు సార్లు మనం స్ప్రే చేస్తామో అడ్వాన్స్ హండ్రెడ్, సో అప్పుడు మొక్క అనేది గ్రీనిష్గా పచ్చగా చాలా పచ్చగా ఉండడానికి తోడ్పడుతుంది.
సార్.
అలాగే మొక్క యొక్క మన క్లోరోఫిల్ కంటెంట్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల.
అవును సార్.
మొక్కలు ఎక్కడ వడబడ్డం కానీ అనేది జరుగుతుంది. సో ఇవి కూడా స్ప్రే చేయడం జరిగింది మన సూర్య గారు అన్నట్టు. సో ఇవి వీటి పనితనం ఎలా ఉంది సూర్య గారు?
ఇవి కానీ బాగానే పనిచేసినాయి సార్.
పనితనం బాగుంది. సో మీరు రైతన్నలకి ఫైనల్గా ఏం చెప్తా ఏం చెప్పదలుచుకున్నారు?
బాగా పనితనం బాగా. ఇవి కొట్టచ్చు సార్ ఈ మందులు.
వాడుకోవచ్చు.
అవును sir.
Okay, thank you thank you Surya గారు, thank you thank you.